Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాల్టి మన వీడియో వచ్చేసి చౌత్రా సెంటర్లో రామాలయంలో అయితే ప్రతిరోజు ఉదయం తిరుప్పావై చదువుతారు కదండి. అలాగే ఇవాళ గోదాదేవికి అయితే సారైతే తీసుకొని వచ్చారండి. భక్తులందరూ కలిసి సారా గోదాదేవికి ఎంత చక్కగా తీసుకొని వచ్చారో ఈ వీడియోలో అయితే చూసేయండి. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాలు వచ్చెనమ్మా. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాలు వచ్చెనమ్మా, మన ఆండాలు వచ్చెనమ్మా. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాలు వచ్చెనమ్మా, మన ఆండాలు వచ్చెనమ్మా. విల్లి పొత్తురు నుంచి గోదాదేవి వచ్చెనమ్మా, విల్లి పుత్తూరు నుంచి గోదాదేవి వచ్చెనమ్మా. అంగరంగ వైభవంగా గోదాదేవి వచ్చెనమ్మా, అంగరంగ వైభవంగా గోదాదేవి వచ్చెనమ్మా. ముత్యాల పల్లకెక్కి గోదాదేవి వచ్చెనమ్మా, ముత్యాల పల్లకెక్కి గోదాదేవి వచ్చెనమ్మా. మనువాడ వచ్చెనమ్మా, మనువాడ వచ్చెనమ్మా. గోదాదేవి వచ్చెనమ్మా, మన గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాలు వచ్చెనమ్మా. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాలు వచ్చెనమ్మా, మన ఆండాలు వచ్చెనమ్మా. సిరులన్నీ పండగ గోదాదేవి వచ్చెనమ్మా, మన సిరులన్నీ పండగ గోదాదేవి వచ్చెనమ్మా. తిరుప్పావై ఇవ్వగా గోదాదేవి వచ్చెనమ్మా, తిరుప్పావై ఇవ్వగా గోదాదేవి వచ్చెనమ్మా. మాలాలు ధరించిన గోదాదేవి వచ్చెనమ్మా, మహిలోన వెలసిన తల్లి గోదాదేవి వచ్చెనమ్మా, మహిలోన వెలసిన తల్లి గోదాదేవి వచ్చెనమ్మా, మన గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాలు వచ్చెనమ్మా. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాలు వచ్చెనమ్మా. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాలు వచ్చెనమ్మా. కళ్యాణ తిలకంతో గోదాదేవి వచ్చెనమ్మ, కళ్యాణ తిలకంతో గోదాదేవి వచ్చెనమ్మ. కాళాపారణితోడు దేవి వచ్చెనమ్మ, కాళాపారణితోడి గోదాదేవి వచ్చెనమ్మ. దయగల్ల మా తల్లి గోదాదేవి వచ్చెనమ్మ, దయగల మా తల్లి గోదాదేవి వచ్చెనమ్మా, తిక్కన్న శ్రీవల్లి గోదాదేవి వచ్చెనమ్మా. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాలు వచ్చెనమ్మా. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాలు వచ్చెనమ్మా. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాలు వచ్చెనమ్మా. హారతులే అందుకోగా గోదాదేవి వచ్చెనమ్మా, హారతులే అందుకోగా గోదాదేవి వచ్చెనమ్మా. పుణ్యాలన్నీ పండగ గోదాదేవి వచ్చెనమ్మా, మన పుణ్యాలన్నీ పండగ గోదాదేవి వచ్చెనమ్మా. సర్వాంగ సుందరంగా గోదాదేవి వచ్చెనమ్మా, సర్వంగ సుందరంగా గోదాదేవి వచ్చెనమ్మా. రంగాన్ని దరిచేరగ గోదాదేవి వచ్చెనమ్మా, రంగాన్ని దరిచేరగ గోదాదేవి వచ్చెనమ్మా. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాలు వచ్చెనమ్మా. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాలు వచ్చెనమ్మా. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాలు వచ్చెనమ్మా. తులసి వనమున జనించిన శ్రీ గోదారావమ్మ, తులసి వనమున జనించిన శ్రీ గోదారావమ్మ, విష్ణు చిత్తుని ముద్దు బిడ్డ మా గోదారావమ్మ, విష్ణు చిత్తుని ముద్దు బిడ్డ మా గోదారావమ్మ. తులసి వనమున జనించిన శ్రీ గోదారావమ్మ, విష్ణు చిత్తుని ముద్దు బిడ్డ మా గోదారావమ్మ. తులసి వనమున జనించిన శ్రీ గోదారావమ్మ, తులసి వనమున జనించిన గోదారావమ్మ. రావమ్మ ఆండాలమ్మ మా గోదమ్మ, మమ్ములను కాపాడగను వెలసితివమ్మ. రావమ్మ ఆండాలమ్మ మా గోదమ్మ, మమ్మలను కాపాడగను వెలిసితివమ్మ. కలకాలము నీ సేవ చేసే భాగ్యమియ్యవా, కలకాలము నీ సేవ చేసే భాగ్యమివ్వవా. తులసి వనమున జనించిన శ్రీ గోదారావమ్మ, విష్ణు చిత్తుని ముద్దు బిడ్డ మా గోదారావమ్మ. తులసి వనమున జనించిన శ్రీ గోదారావమ్మ, విష్ణు చిత్తుని ముద్దు బిడ్డ మా గోదారావమ్మ.
మాలో భక్తి అంతా పూలమాలే వెయ్యని, నిత్యం నీ కొలిచే భాగ్యముండాలని. మాలో భక్తి అంతా పూలమాలే వేయని, నిత్యం నిన్నే కొలిచే భాగ్యముండాలని. మదిలో కోర్కె తీర్చే కల్పవల్లి నీవని, మదిలో కోర్కెలన్నీ తీర్చే కల్పవల్లి నీవని. ఊరు వాడ అంతా నిత్యం నిన్నే కొలవాలని, ఊరు వాడ అంతా నిత్యం నిన్నే కొలవాలని. నీ రూపమే మా మదిలోన నిలిచిపోవాలని, నీ రూపమే మా మదిలోన నిలిచిపోవాలని. మా అండగా నువ్వు నూరేళ్ళు ఉండిపోని, మా అండగా నువ్వు నూరేళ్ళు ఉండిపోని. తులసి వనమున జనించిన శ్రీ గోదారావమ్మ, విష్ణు చిత్తుని ముద్దు బిడ్డ మా గోదారావమ్మ. తులసి వనమున జనించిన శ్రీ గోదారావమ్మ, విష్ణు చిత్తుని ముద్దు బిడ్డ మా గోదారావమ్మ. రావమ్మ ఆండాలమ్మ మా గోదమ్మ, మమ్ములను కాపాడగ నువ్వు వెలిసితివమ్మ. రావమ్మ ఆండాలమ్మ మా గోదమ్మ, మమ్ములను కాపాడగ నువ్వు వెలసితివమ్మ. కలకాలము నీ సేవ చేసే భాగ్యమీవా, కలకాలము నీ సేవ చేసే భాగ్యమీయవా. తులసి వనమున జనించిన శ్రీ గోదారావమ్మ, విష్ణు చిత్తుని ముద్దు బిడ్డ మా గోదారావమ్మ. తులసి వనమున జనించిన శ్రీ గోదారావమ్మ, విష్ణు చిత్తుని ముద్దు బిడ్డ మా గోదారావమ్మ. అరుణ కిరణాల వెలుగులతో, కర్పూర వెలుగుల కాంతులతో వచ్చిందమ్మా గోదాదేవి వచ్చిందమ్మా, వచ్చిందమ్మా గోదాదేవి వచ్చిందమ్మా. అరుణాల కిరణాల వెలుగులతో, కర్పూర వెలుగుల కాంతులతో.
వెలుగులతో వచ్చిందమ్మ గోదాదేవి వచ్చెనమ్మా, మన అమ్మ గోదాదేవి వచ్చెనమ్మా, మన అమ్మ గోదాదేవి వచ్చెనమ్మా. నడుమున వడ్రాణం చూడండి, మెడలోన హారము చూడండి. నడుమున వడ్రాణం చూడండి, మెడలోన హారము చూడండి. పాపిట బిళ్ళను చూడండి, చూదురు రండి రారండి, చూదురు రండి రారండి.
గోదాదేవికి శారీ అయితే సమర్పించేశారండి భక్తులందరూ కలిసి. తర్వాత వచ్చేసి అందరికీ వడిబియ్యం అయితే పోస్తారండి గుళ్ళు. ఇలా అందరము వడిబియ్యం పోయించుకొని, వడిబియ్యం అనేది పుట్టింటి వాళ్ళే పోస్తారు కదండి. అలా పుట్టింటి వాళ్ళలాగా ఇలా రామాలయంలో అయితే అందరికైతే వడిబియ్యం పోస్తారండి అమ్మవారికి సార తీసుకువచ్చిన తర్వాత. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Keep watching Chinnam Usha. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.